ఏపీలోని పలు జిల్లాలో organiser for counter terrorist operations మొత్తం 50 మంది మావోయిస్టులను అరెస్టు చేశారు పోలీసులు. ఇక ఒకే రోజులో ఇంత పెద్ద ఎత్తున అరెస్టులు జరగడం ఇదే మొదటిసారి అని కూడా చెప్తున్నారు. ఇక కృష్ణా, ఏలూరు, విజయవాడ, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మావోయిస్టుల స్థావరాలపై కూడా సోదాల సందర్భంగా ఈ అరెస్టులు అయితే జరిగాయి. ఇక కృష్ణాలో 28 మంది మావోయిస్టులను, ఏలూరులో 15 మందిని, విజయవాడలో నలుగురు, కాకినాడలో ఇద్దరిని, బిఆర్ అంబేద్కర్ కోనసీమలో ఒకరిని అరెస్టు చేశారు. ఇక అరెస్టు చేసిన మావోయిస్టుల నుండి ఆక్టోపస్ బృందాలు భారీ మందుగుండు సామాగ్రి, నగదు, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకున్నాయి. ఏపీలోని పలు జిల్లాలో organisation for counter terrorist operations అలాగే మొత్తం 50 మంది మావోయిస్టులను అరెస్టు చేశారు పోలీసులు. ఒకే రోజులో ఇంత పెద్ద ఎత్తున అరెస్టులు జరగడం ఇదే మొదటిసారి అని చెప్తున్నారు. ఇక కృష్ణా, ఏలూరు, విజయవాడ, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మావోయిస్టుల స్థావరాలపై సోదాల సందర్భంగా ఈ అరెస్టులు అయితే జరిగాయి. ఇక అరెస్టులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్,
Good morning Anil. ఇక ఏపీలో మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలుగా అయితే కనుక ఆక్టోపస్ అధికారులు, అదేవిధంగా పోలీసు అధికారులు సంయుక్త ఆపరేషన్ లో భాగంగా అయితే కనుక ఆధీనంలోకి తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే హిడ్మా మృతి అనంతరం ఏదైతే మావోయిస్టు కీలక అగ్రనేత హిడ్మా హతం అనంతరం కూడా అక్కడ ఉన్నటువంటి డైరీలో దొరికినటువంటి సమాచారం మేరకు ఏపీలో పలు నగరాల్లో అయితే కనుక ఈ యొక్క మావోయిస్టులు షెల్టర్ గా చేసుకొని అయితే కనుక ఉండడం జరుగుతూ ఉంది. అయితే ఇంకా ఈ నేపథ్యంలోనే పోలీస్ అధికారులు అయితే కనుక సంయుక్తంగా ఈ యొక్క జాయింట్ ఆపరేషన్ లో భాగంగా నిన్న ఏకకాలంలో అయితే కనుక దాడులు నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. వారు షెల్టర్ తీసుకున్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఇటు ఆక్టోపస్ అధికారుల ఆధీనంలో తీసుకొని వారందరినీ చుట్టుముట్టు అయితే కనుక వారిని అదుపులో తీసుకోవడం, అదేవిధంగా అదుపులో తీసుకున్న అనంతరం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఇటు పేలుడు పదార్థాలతో పాటు వెపన్స్ సైతం కూడా ఉన్నటువంటి నేపథ్యంలోనే వాటిని సైతం కూడా ఇటు అధికారులు స్వాధీనం చేసుకోవడం కూడా జరుగుతోంది. అంటే దాదాపు మొత్తం మీద ఏపీలో ఇటు విజయవాడ కావచ్చు, ఏలూరు, కాకినాడ ఇలా పలు ప్రాంతాల్లో వీళ్ళు మావోయిస్టులు గత 15 రోజులుగా ఉన్నటువంటి నేపథ్యంలోనే వారికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు కూడా ఇటు పోలీస్ అధికారులు వారిని అదుపులో తీసుకోవడం, దాదాపు 50 మంది వరకు కూడా ఈ యొక్క మావోయిస్టులు ఈ యొక్క ప్రధాన నగరాల్లో అయితే కనుక షెల్టర్ చేసుకొని ఉండడం కూడా జరుగుతోంది. వీరందరూ కూడా కూలీలుగా అయితే కనుక వలస వచ్చి, అంటే అటవీ ప్రాంతాల నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో నుంచి ఇటు ఈ యొక్క వలసగా వచ్చి వీళ్ళు స్ప్రెడ్ అయిపోయి కూడా మొత్తం పలు నగరాల్లో అయితే కనుక షెల్టర్ తీసుకోవడం, అయితే వీరికి షెల్టర్ ఇచ్చినటువంటి దానిలో భాగంగా ఇటు పోలీసులు వారిని అదుపులో తీసుకున్న అనంతరం కూడా ఈ రోజు విచారించే అవకాశాలు ఎక్కువగా కనపడతా ఉన్నాయి. ఈ రోజు మరికొద్ది సేపట్లోనే మొత్తం ఎంతమంది ఎంత వెపన్స్ అనేది స్వాధీనం చేసుకున్నారు, వీటన్నిటిపై కూడా ఇక అడిషనల్ డీజీ అయితే కనుక మీడియా ముఖంగా వివరాలు అందజేసే అవకాశాలు ఎక్కువగా కూడా కనబడుతున్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక వీరికి ఎవరు ఆశ్రయం కల్పించారు, ఎక్కడి నుంచి వచ్చారు, అదేవిధంగా ఆశ్రయం కల్పించడంలో కీలక పాత్ర వీరితో పాటు వెపన్స్ ఏ విధంగా వచ్చాయి, వీటన్నిటిపై కూడా ఈ రోజు సమాచారం అందే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. వీరిలో అదుపులో తీసుకున్న వారిలో కీలకంగా హిడ్మాకి సంబంధించినటువంటి ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వారు ఆ టీంకి సంబంధించినటువంటి వారితో పాటు అదేవిధంగా దేవ్జీకి సంబంధించినటువంటి మావోయిస్టులు కూడా, గ్రూపుకి సంబంధించినటువంటి మావోయిస్టులు కూడా ఈ యొక్క అదుపులో తీసుకున్నటువంటి మావోయిస్టులు ఉన్నట్టు కూడా ఇటు పోలీసులు సమాచారాన్ని అందించడం కూడా జరుగుతోంది. ఎంతో కీలకంగా ఆక్టోపస్ అధికారులు సంయుక్తంగా ఈ యొక్క ఆపరేషన్ లో భాగంగా ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు కూడా ఎంతో కీలకంగా వ్యవహరించినట్టు కూడా ఇటు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితులు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఏకకాలంలో జరిగినటువంటి ఈ యొక్క ఆపరేషన్ లో భాగంగా ఆ మావోయిస్టులు అంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మావోయిస్టులు, అటవీ ప్రాంతంలో ఉండేటువంటి మావోయిస్టులు జనావాసాల్లోకి రావడం, అక్కడ గత కొన్ని రోజులుగా వారి యొక్క కార్యకలాపాలు అనేది కూడా కొనసాగినటువంటి నేపథ్యంలోనే వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో వచ్చినటువంటి సమాచారం మేరకైతే కనుక అధికారులు వీరిని అదుపులో తీసుకోవడం, మరికొద్ది సేపట్లో వీరందరినీ కూడా మీడియా ముఖంగా ప్రవేశపెడతారా, లేదంటే కనుక వారిని విచారించిన అనంతరం కూడా మీడియా ముందు తీసుకొస్తారా అంటే తెలియాల్సి ఉందని.
Right Santosh, thank you.
breaking news. ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. పుట్టపర్తిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాల్లో పాల్గొనడంతో పాటు కోయంబత్తూరులో జరిగే రైతుల సదస్సులో పీఎం కిసాన్ 21వ విడత నిధులను విడుదల చేయనున్నారు. ఇక పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి బాబా శతజయంతి వేడుకల్లో పాల్గొననున్నారు. షెడ్యూల్ ప్రకారం ప్రధాని ఉదయం 10 గంటలకు పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం చేరుకొని శ్రీ సత్యసాయి బాబా మహాసమాధిని సందర్శించి నివాళులర్పిస్తారు. ఇక అనంతరం 10:30 ప్రాంతంలో జరిగే శతజయంతి ఉత్సవాల్లో పాల్గొంటారు. ఇక ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. పుట్టపర్తిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాల్లో పాల్గొనడంతో పాటు కోయంబత్తూరులో జరిగే రైతుల సదస్సులో పీఎం కిసాన్ 21వ విడత నిధులను విడుదల చేయనున్నారు. అలాగే పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి బాబా శతజయంతి వేడుకల్లో కూడా పాల్గొననున్నారు. ఇక షెడ్యూల్ ప్రకారం అయితే ప్రధాని ఉదయం 10 గంటల ప్రాంతంలో పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం చేరుకొని శ్రీ సత్యసాయి బాబా మహాసమాధిని సందర్శించి నివాళులర్పిస్తారు. ఇక అనంతరం 10:30 జరిగే శతజయంతి ఉత్సవాలు అయితే పాల్గొంటారు ప్రధాని. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జీవన్ అందిస్తారు. జీవన్, ఈరోజు ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
Thank you Anil. పుట్టపర్తిలోనే సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయని చెప్పవచ్చు. వేద మంత్రాలు, సాయి నామస్మరణతో పుట్టపర్తి మొత్తం కూడా మారుమోగిపోతుందని చెప్పవచ్చు. దాదాపుగా 31 అడుగుల వెండి రథంపై 9 కిలోల బంగారు సత్యసాయి విగ్రహం ఊరేగింపు ఈ యొక్క శత జయంతి ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని చెప్పవచ్చు. ఈ యొక్క రథోత్సవానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు కూడా ఇప్పటికే పాల్గొన్నారు. ఆయనతో పాటు పలువురు ఆంధ్రప్రదేశ్ ఏపీకి చెందినటువంటి మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. ఇందులో భాగంగానే ఈ యొక్క ప్రపంచ శాంతి కోసం దాదాపుగా 1100 మంది జంటలు కలిసి సత్యనారాయణ వ్రతం కూడా మహాసమాధి దగ్గర నిర్వహించినట్టు తెలుస్తోంది. అయితే ఈ యొక్క సత్య జయంతి ఉత్సవాల్లో ప్రధాని మోదీ రావడం అనేది ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పవచ్చు. దాదాపుగా నవంబర్ 23వ తేదీ కూడా బాబా అధికారిక జయంతి జరుపుకొని ఉండగా ఆ రోజు మాత్రం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా సత్య జయంతి ఉత్సవాలకు పుట్టపర్తికి లక్షల మంది భక్తులు ఇప్పటికే తరలి వస్తున్నారు. దాదాపు ఇవాళ అయితే ప్రధాని మోదీ పర్యటన చూసుకున్నట్లయితే ఉదయం 9:30 గంటలకు సత్యసాయి ఎయిర్పోర్ట్ లో ప్రధాని మోదీకి chandrababu సీఎం స్వాగతం పలకనున్నారు. అక్కడి నుంచి 10:15కి సత్యసాయి సమాధి దర్శించుకుని 10:30 నుంచి సత్యసాయి శత జయంతి కార్యక్రమంలో ప్రధాని మోదీ అయితే పాల్గొనున్నారు. ఇప్పటికే chandrababu నాయుడు సీఎంతో పాటు డిప్యూటీ సీఎం pawankalyan, తర్వాత నారా లోకేష్ కూడా ఇప్పుడు ఆయనతో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే పుట్టపర్తి చేరుకొని ప్రధాని మోదీకి స్వాగతం పలికేందుకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. అయితే సత్యసాయి బాబా శత జయంతోత్సవాలు పూర్తి చేసుకున్న అనంతరం కూడా మధ్యాహ్నం 12:30 గంటలకు పుట్టపర్తి విమానాశ్రయం నుంచి బయలుదేరి తమిళనాడుకు వెళ్ళినట్టు తెలిసింది. అయితే ప్రధాని మోదీ పుట్టపర్తికి వచ్చినప్పటి నుంచి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. సత్యసాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఆయనకు స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అయితే ప్రధాని మోదీ పుట్టపర్తిలో ప్రధాని మోదీ చేతుల మీదుగా సత్యసాయి బొమ్మ ఉన్నటువంటి 100 రూపాయల నాణ్యంను, తర్వాత 4 సత్యసాయి పోస్టల్ స్టాంపులను ఆయన బోధన, తర్వాత ఆయన జీవితం గురించి వ్యక్తపరిచేందుకు స్టాంపులను కూడా ఆయన ఆవిష్కరించినట్లు తెలుస్తోంది. అయితే ప్రధాని మోదీ ఈ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి నేపథ్యంలో పేద రైతులకు కూడా గుజరాతీ ఆవులను ఉచితంగా అందజేయనున్నట్లు కూడా తెలుస్తోంది. మరోవైపు ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా పోలీసులు అయితే కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఇటీవల ఢిల్లీలో జరిగినటువంటి పేలుళ్ల నేపథ్యంలో పోలీసులు అయితే ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దాదాపు 3000 మంది పోలీసులతో కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తుంది. ఈ యొక్క శత జయంతి ఉత్సవాలకు దాదాపుగా లక్షల మంది పాల్గొన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాదాపు 300కు పైగా సీసీ కెమెరాలు, డ్రోన్లతో గట్టి నిఘా పెట్టినట్టు తెలుస్తోంది. Anil.
Right Jeevan, thank you. Group 2 నోటిఫికేషన్పై high court కీలక తీర్పిచ్చింది. పరీక్షకు సంబంధించిన వివాదాలు ఏళ్ల తరబడి సాగుతున్నాయి. 2019లో విడుదలైన సెలక్షన్ లిస్టును పూర్తిగా రద్దు చేస్తున్నట్లు ధర్మాసనం ప్రకటించింది. ఈ కేసుకు సంబంధించి గ్రూప్ 2 పరీక్షలో ఓఎంఆర్ షీట్లను తారుమారు చేశారనే ఆరోపణలపై పలు అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లలో కొన్ని ఓఎంఆర్ షీట్లు రికార్డులు, మార్కుల వివరాలు అనుమానాస్పదంగా ఉన్నాయని వాదించారు. ఈ అంశాలన్నింటినీ పరిశీలించిన కోర్టు టీజీపీఎస్సీ తీసుకున్న నిర్ణయాలు పూర్వపు ఆదేశాలను పాటించలేదని స్పష్టం చేసింది. ఓఎంఆర్ సీట్లను రివాల్యుయేట్ చేసి మళ్లీ సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలని, 8 వారాల తుది లిస్టు ప్రకటించాలని టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశించింది. ఇక తదుపరి విచారణ డిసెంబర్ 22కు వాయిదా వేసింది హైకోర్టు.
పత్తి కొనుగోళ్లకు జిన్నింగ్ మిల్లర్లతో చర్చలు సఫలమయ్యాయి. మిల్లర్ల సమస్యలపై CCI MD Lalit Kumar Gupta ginning మిల్లర్ల అసోసియేషన్తో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమావేశమయ్యారు. వారి సమస్యలను గుర్తించి తక్షణ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఇక సమ్మె పేరుతో పత్తి కొనుగోలు నిలిపివేయడం రైతులకు అన్యాయం చేయడమేనని మిల్లర్ల యాజమాన్యాలకు స్పష్టం చేశారు. సమస్యలు పరిష్కారానికి ప్రభుత్వం ముందుకు వచ్చిందన్నారు మంత్రి తుమ్మల. ఇక ప్రభుత్వం తరపున అన్ని సహాయ సహకారాలు అందిస్తామని జిన్నింగ్ మిల్లర్లకు మంత్రి హామీ ఇచ్చారు. ప్రభుత్వంతో జిన్నింగ్ మిల్లర్స్ చర్చలు సఫలమయ్యాయని అన్నారు. జిన్నింగ్ మిల్లర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రవీందర్ రెడ్డి తక్షణమే జిన్నింగ్ మిల్లర్ల సమ్మె విరమిస్తున్నట్లు తెలిపారు. దీంతో రాష్ట్రంలోని మిగిలిన 83 కొనుగోలు కేంద్రాల్లో పత్తి కొనుగోలు చేయనున్నట్లు అధ్యక్షుడు రవీందర్ రెడ్డి స్పష్టం చేశారు. జిన్నింగ్ మిల్లుల యాజమాన్యాల డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టామన్నారు. ఇదే అంశంపై మిల్లర్ల సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందనే నమ్మకం ఉందంటున్న జిన్నింగ్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రవీందర్ రెడ్డితో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి కొత్త నిబంధనలతో పత్తి రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము పత్తి రైతుల జిన్నింగ్ మిషన్ కార్పొరేషన్ సంబంధించిన యజమానులతో చర్చలు జరిపింది. దీంతో పాటు CCI సంబంధించినటువంటి కేంద్ర సభ్యులతో కూడా చర్చలు జరిపింది. రేపటి నుంచి కొనుగోలు యథావిధిగా కొనసాగించాలంటూ కూడా ప్రభుత్వం అప్పీల్ చేసింది. ప్రస్తుతము కార్పొరేషన్ జిన్నింగ్ మిల్ కార్పొరేషన్ ప్రతినిధులు ఉన్నారు. ఈరోజు ఎలాంటి చర్చలు జరిగాయి? ప్రభుత్వం ఏం చెప్తుంది? కొనుగోలు జరుగుతుందా రేపటి నుంచి?
ఈరోజు నిన్నటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా మరి బంధు జిన్నింగ్ మిల్లులు బంధుతోటి మరి ఇవాళ ఏదైతే మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న కేంద్ర మంత్రితోటి టెక్స్టైల్ కమిషనరు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్యులు, అలాగే రాష్ట్ర అధికారులు నిన్న జూమ్ మీటింగ్ లోపల నన్ను కూడా ఆహ్వానించి మీ సమస్యలు పరిష్కరిస్తాం, రైతులకు ఇబ్బంది కలుగుతున్నది కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క 322 మిల్లులను రాష్ట్ర ప్రభుత్వం సూచనలు చేసేది ఉంటే నడిపిస్తామని వారు హామీ ఇచ్చిండ్రు. దానికి ఇవాళ CCI CMD నేను తెలంగాణ పంపిస్తున్న రాష్ట్ర అధికారులు మంత్రివర్యులు కూర్చొని మీ సమస్యలు వివరించి దాన్ని పరిష్కారానికి మేము ప్రయత్నం చేస్తామని వారు చెప్పిండ్రు. అదేవిధంగా ఈరోజు CCI CMD మరి మంత్రివర్యులు సమక్షంలో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి మా యొక్క ఇబ్బందులు చెప్పినాము. 322 మిల్లులు తక్షణమే అన్నీ కూడా ఓపెన్ చేసి రైతులకు మరి మేలు జరిగే విధంగా చూడాలని చెప్పి కోరడం జరిగింది.
Cotton corporation of India CCI తీసుకొచ్చిన నిబంధన ఏంటి? అసలు మీరు ఎందుకు స్ట్రైక్ చేశారు?
దాంట్లో మిల్లులు కొంత క్రైటీరియాని పెట్టి L1 L2 అని పెట్టి కొన్ని నడిపించి దాని తర్వాత కొన్ని నడుపుతాం అనే నిబంధనలతోటి అన్ని మిల్లులు నడపకపోవడం వల్ల ఇటు రైతులు ఇండస్ట్రీ కూడా ఇబ్బంది అవుతుందనే దృక్పథంతో తప్పితే వేరే ఫైనాన్షియల్గా ఎక్కువ తక్కువ రేట్లు అనేది లేదు, ఒకటే రేటు ఉన్నది. అన్ని సర్వీస్ కూడా ఇండస్ట్రీస్ ఒకటే విధంగా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి చెప్తే తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వ సూచనలు పంపించేది ఉంటే మేము దాన్ని పరిగణనలో తీసుకొని వారం 10 రోజుల లోపల అన్ని మిల్లులు కూడా నడపడానికి మేము సిద్ధమవుతామని చెప్పి తెలియజేసిన హామీ మేరకు మంత్రివర్యుల హామీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సీసీఐ వాళ్ళు ఇచ్చిన ఏదైతే హామీల మేరకు కేంద్ర మంత్రి ఇచ్చిన హామీ మేరకు మేము విత్డ్రా చేసి మరి రైతుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని విత్డ్రా చేసి నడపడానికి మరి బంద్ను కాలాప్ చేసి నడపడానికి మేము పోతున్నామని తెలియజేస్తున్నాం.
మీరు గతంలో ఎకరానికి 12 క్వింటాలు కొనుగోలు చేశారు, కానీ ఇప్పుడు సీసీఐ తీసుకొచ్చిన నిబంధన కేవలం 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేయాలి. దీనిపై ఏం సానుకూలంగా స్పందించారా మంత్రి గారు?
రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేసిన దాన్ని బట్టే సీసీఐ వాళ్ళు 12 క్వింటాలు అనేది కొన్నారు. దాన్ని 7 క్వింటాలకు తగ్గించింది అనేది అది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సినది. జిన్నింగ్ వాళ్ళకు దీంట్లో ఏం ప్రమేయం లేదు. వాళ్ళు ఎంతైతే రైతుల నుంచి వెళ్ళి ఎకరానికి ఎంత క్వాంటిటీ అనేది కొంటే దాన్ని సేకరించి మేము దూది గింజలు ఇచ్చే వాళ్ళమే తప్పితే ప్రాసెస్ చేసి దాంట్లో మా ప్రమేయం ఏముండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా 7 క్వింటాలకు చేసుడు ఇబ్బంది, దాన్ని 12 క్వింటాలకు చేయాలని చెప్పి రికమెండేషన్ చేసింది. కేంద్ర మంత్రి కూడా ఆ రికమెండేషన్ మేము పరిగణనలో తీసుకొని త్వరగా మేము దాన్ని నిర్ణయం తీస్తామని చెప్పి తెలియజేసింది.
అంటే ఎప్పటిలోగా తీసుకుంటారు? రేపటి నుంచి యథావిధిగా మీరు కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ అవుతుందా? రేపేమన్నా మళ్ళీ బ్రేక్ చేస్తారా?
ఇవాళ నిర్ణయం తీసుకునేది రైతుల శ్రేయస్సుతోటి నడపడానికే తప్పితే మళ్ళా బంధు అనేది కాదు. ఏదైతే వారం రోజులలో మాకు హామీ ఇచ్చిళ్ళు, మేము కూడా ఆశిస్తున్నాం అన్ని మిల్లులు కూడా నడపడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. మాకు తెలంగాణ ఇండస్ట్రీస్ను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాపాడవలసిన బాధ్యత ఉన్నది. దాని మీద కూడా కార్మిక వర్గము ఇటు అందరూ కూడా ఆధారపడి ఉన్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని సహకరిస్తారని ఆశిస్తున్నాం.
ఒకవేళ హామీ నెరవేర్చకపోతే మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది?
ఇప్పటి వరకు వాళ్ళు హామీ ఇచ్చిళ్ళు, చాలా మటుకు మిల్లులు ఓపెన్ అయినాయి. ఇంకా కొన్ని కూడా ఓపెన్ చేసడానికి వాళ్ళు హామీ ఇచ్చిళ్ళు. ఏదైతే మనం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మంత్రులు ఇచ్చిన దాన్ని మనం వేరే దృష్టితో చూడకుండా అన్ని మిల్లులు నడుపుతారని మేము ఆశిస్తున్నాం.
ఇది చూస్తున్నాం, రాష్ట్ర మంత్రి కేంద్ర మంత్రి ఇచ్చినటువంటి హామీతో రేపటి నుంచి యథావిధిగా జిన్ని మిల్లు యథావిధిగా నడుస్తుంటాయి. ఈ విధంగా కేంద్రం తీసుకొచ్చిన CCI cotton corporation of India ఏదైతే నిబంధనలు తీసుకొచ్చిందో ఆ నిబంధనలు మొత్తం కూడా పూర్తిగా సడలింపాలి. గతంలో ఎకరానికి 12 క్వింటాలు పత్తి కొనుగోలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు 7 క్వింటాలు కొనుగోలు చేయడం పట్ల రైతులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు జిన్నింగ్ మిల్కి సంబంధించినటువంటి అసోసియేషన్ సభ్యులు అనేక అంశాలు కూడా లేవనెత్తారు. ఈ సమస్యలు మొత్తం కూడా పరిష్కారం చేసే దిశగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని అటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం హామీ ఇవ్వడంతో రేపటి నుంచి యథావిధిగా పత్తి రైతు కొనుగోలు యథావిధిగా కొనసాగుతాయంటూ అటు పత్తి సంబంధించిన జిన్నింగ్ మిషన్ అసోసియేషన్ సభ్యులు చెప్తున్న పరిస్థితి.
ఐబొమ్మ కేసులో ఈడీ ఎంట్రీ అయింది. హైదరాబాద్ సిపికి ఈడీ లేఖ రాసింది. ఐబొమ్మ కేసులో మనీ లాండరింగ్ జరిగినట్టు ఈడీ అనుమానిస్తుంది. ఇక కేసుకు సంబంధించిన వివరాలు ఇవ్వాలని ఈడీ అధికారులు లేఖ రాశారు. ఇప్పటికే ఐబొమ్మ రవి బ్యాంకు ఖాతా నుండి 3.5 కోట్లు ఫ్రీ చేశారు పోలీసులు. ఇక విదేశీ బ్యాంకు అకౌంట్ నుండి పెద్ద మొత్తంలో రవి ఖాతాకు నిధులు బదిలీ అయినట్లు సమాచారం. నెలకు 15 లక్షల రూపాయలు క్రిప్టో వాలెట్ నుండి రవి ఎన్ఆర్ఈ ఖాతాకు బదిలీ కావడంతో వీటిపై ఈడీ అధికారులు దర్యాప్తు చేయనున్నారు. ఐబొమ్మ కేసులో ఈడీ ఎంట్రీ అయింది. హైదరాబాద్ సిపికి ఈడీ లేఖ రాసింది. ఐబొమ్మ కేసులో మనీ లాండరింగ్ జరిగినట్లు ఈడీ అనుమానిస్తుంది. ఇక కేసుకు సంబంధించిన వివరాలు ఇవ్వాలని ఈడీ అధికారులు లేఖ రాశారు. ఇప్పటికే ఐబొమ్మ రవి బ్యాంకు ఖాతా నుండి 3.5 కోట్లు ఫ్రీ చేశారు పోలీసులు. ఇక విదేశీ బ్యాంకు అకౌంట్ నుండి పెద్ద మొత్తంలో రవి ఖాతాకు నిధులు బదిలీ అయినట్లు కూడా సమాచారం. నెలకు 15 లక్షల రూపాయలు క్రిప్టో వాలెట్ నుండి రవి ఎన్ఆర్ఈ ఖాతాకు బదిలీ కావడంతో వీటిపై ఈడీ అధికారులు దర్యాప్తు చేయనున్నారు. తిరుమల శ్రీవారిని ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుని కానుకలు, విరాళాలను అందజేస్తున్నారు. తాజాగా HCL technologies chairperson Roshni Nadar TTD board ట్రస్టుకు 2 కోట్ల రూపాయల విరాళం అందించారు. శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు విరాళం డీడీని అందజేశారు. ఈ సందర్భంగా దాతను టీటీడీ చైర్మన్ అభినందించారు. ఏదైనా ఆల్ ఆఫ్ the sudden నిర్ణయాలు ఢిల్లీ కేంద్రంగా జరుగుతుంటాయి. సైలెంట్గా చేయాలనుకున్నది చేయడం ప్రధాని నరేంద్ర మోడీ వ్యవహారంలో మనం అనేకసార్లు చూస్తూ ఉంటాం. తాజాగా దేశ రాజకీయాల్లో మోడీ క్యాబినెట్ ప్రక్షాళన అంశం చర్చనీయాంశం అవుతుంది. పార్లమెంటు సమావేశాల ముందు లేదా ముఖ్యమైన విధాన నిర్ణయాల దశలో సాధారణంగా క్యాబినెట్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి ఢిల్లీలో వినిపిస్తున్న లీకులు మాత్రం అసాధారణం. ఒక్కసారి 25 మంది మంత్రులను బయటకు పంపే అవకాశం ఉందన్న ప్రచారం బీజేపీ వర్గాల్లో నుంచి వినిపిస్తుంది. ఎవరు బయటకు ఎవరు లోపలకు అన్నదానిపై ఇతమిద్ధంగా సమాచారం లేనప్పటికీ వారిలో 10 మంది క్యాబినెట్ మంత్రులు, 15 మంది వరకు సహాయ మంత్రులు జాబితాలో ఉన్నారని అంటున్నారు. ఇక 25 మంది తొలగింపు ఖాయమంటూ ఢిల్లీలో చర్చ సాగుతుంది. ఎక్కువ కాలం పదవిలో కొనసాగిన వారిపై పార్టీ నేతలు అసంతృప్తిగా ఉన్నారన్న సమాచారం అందుతుంది.
ఇక దశాబ్ద కాలంగా మంత్రులుగా కొనసాగుతున్న వారిని మార్చేస్తేనే పార్టీకి నూతన రక్తం తేవాలని పార్టీ ఆలోచిస్తుందట. 5-6 సార్లు గెలిచినా తమ ప్రాంతాల్లో బలమైన హోల్డ్ ఉన్న ఎంపీలకు అవకాశం ఇవ్వాలన్న చర్చ పార్టీలో సాగుతుంది. ఇక ప్రక్షాళనను తుది నిర్ణయానికి తీసుకువెళ్లే ప్రక్రియలో ఆర్ఎస్ఎస్ కూడా భాగస్వామ్యమైందన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వివిధ రాష్ట్రాల్లో క్యాస్ట్ కాంబినేషన్లు, ప్రాంతీయ సమీకరణలు, భవిష్యత్ ఎన్నికలు పరిగణలోకి తీసుకుంటున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి పలు కొత్త పేర్లు పరిగణలో ఉన్నాయని సమాచారం. ఇక తాజా కేబినెట్ ప్రక్షాళన ప్రచారంతో తెలంగాణ, ఏపీలో సస్పెన్స్ పెరిగింది. దక్షిణ భారత రాజకీయాల్లో బీజేపీ ఫోకస్ కాస్త పెంచుతున్న వేళలో తెలంగాణ, ఏపీలో కూడా కేబినెట్ మార్పులు ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈసారి ఏపీ నుంచి సీఎం రమేష్కు కేబినెట్లో చోటు లభించవచ్చు అంటున్నారు. తెలంగాణ, ఏపీ నుంచి స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇక తాజాగా ధర్మపురి అరవింద్కు పార్టీ ఆహ్వానం కూడా చర్చనీయాంశం అవుతుంది.